Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. గత శుక్రవారం Glimpse of glory అనే మా ఛానల్ నుండి కీర్తనల గ్రంథం 4వ అధ్యాయం ధ్యానించుకున్నాము. నేటి వాక్య ధ్యానం కీర్తనల గ్రంథం 5వ అధ్యాయం, నీ మార్గము నాకు స్పష్టపరచుము అనే అంశంను ధ్యానిద్దాం. ఈ కీర్తన ప్రధాన గాయకునికి పిల్లని గ్రోవితో పాడదగినది. కీర్తన 5:1 నుండి 3 వరకు. యెహోవా, నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఈ అధ్యాయము మొదటి 3 వచనములలో ఉదయముననే దావీదు దేవునికి చేసిన ప్రార్థన. నా రాజువు, నా దేవుడవు, నా ప్రార్థన ఆలకించి నా ధ్యానం మీద లక్ష్యముంచువాడవు నీవే దేవా. నాకు సహాయం చేయగల సమర్థుడవు, సార్వభౌముడవు నీవే కదా దేవా. నా ప్రతి సమస్యను సాధన చేయగల శక్తినిచ్చే దేవుడవు నీవే ప్రభువా. నీకంటే వేరే ఆధారం నాకు లేదు అని దావీదు ఆవేదనతో చేసిన ఆర్తధ్వని. దేవుని ప్రేమను, ఆయన కృపాబాహుళ్యమును స్మరించుకుంటూ ప్రార్థిస్తున్నాడు. ఉదయముననే మేల్కొని మెళకువ కలిగి ప్రార్థన అంశాలను ఆసక్తితో సమకూర్చుకొని సిద్ధపాటు కలిగి స్వరమెత్తి ఆవేదనతో ప్రార్థన చేస్తున్నాడు. వాటిని దేవుని నుండి పొందుకునేవాడు. దేవుని బిడ్డలకు ఉదయకాల ప్రార్థన గొప్ప ఆధిక్యత. ఉదయకాల ప్రార్థన చేసేవారికి హృదయమంతా ప్రశాంతతతో నింపబడి దినమంతా ఆనంద సంతోషములతో పనులలో సఫలత చూస్తారు. ఉదయమునే లేచి నీ స్వరము వినుట నాకు ఎంతో మధురము. దినమంతటి కొరకు నన్ను సిద్ధపరచు, ఆపదల నుండి రక్షించు, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడు ఆలకించునని ఒక భక్తుడు తన అనుభవములను పాటగా రచించాడు. నేటికి ఆ పాట ఎంతో ప్రార్థనా సిద్ధపాటును కలిగి ఉన్నది. కీర్తన 5:4 నుండి 6 వరకు. నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు. పాపము చేయవారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపచేయదు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు.
దేవుని కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కళంకమైనది. బాధించువారు చేయు బాధను ఆయన దృష్టింపజాలడు. ఆయన యొద్ద చెడుతనమునకు చోటు లేదు. దావీదు తనకు శత్రుస్థానములో ఉన్న తన కుమారుడైన అబ్షాలోమును గూర్చి ఈ మాటలు పలుకుచున్నాడు. దావీదు మంత్రి అయిన అహీతోపెలు అబ్షాలోముతో చేరి అతని రాజ్య స్థిరత్వము కొరకు కుటిలమైన దుష్టాలోచనను అబ్షాలోముతో చెప్పగా, అబ్షాలోము ఆ ప్రకారముగా ఇశ్రాయేలీయులకందరికీ తెలియనట్లుగా తన తండ్రి ఉపపత్నులను కూడెను. ఈ సందర్భముగా తండ్రి అయిన దావీదు, నీవు దుష్టత్వం చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు అని దేవునికి మనవి చేసుకుంటున్నాడు. అబ్షాలోము మనుషులను ఆశ్రయించాడు. ఇశ్రాయేలు జనాంగమును తన వైపు త్రిప్పుకొనుటకు, కపటముతో రాజు చేత తీర్పునందుటకు వ్యాజ్యమాడు వారిని కనిపెట్టి వారి వివరాలన్నీ తెలుసుకుని నేను దానిని విచారించుటకే నియమించబడ్డానని డంబము చూపి అబద్ధములతో ఆకర్షించుకున్నాడు. ఇలా రాజైన దావీదుపై కుట్ర బహుబలముగా పెరిగింది. డాంబికులు పాపము చేయవారు నీ సన్నిధిని నిలవలేరు, వారు నీకు అసహ్యులని నీవు వారిని నశింపచేస్తావని ఆత్మదృష్టితో దావీదు అబ్షాలోమును గూర్చి దేవునితో తన బాధను పంచుకుంటున్నాడు. అట్లే అబద్ధము కపటములను చూపి యెహోనాదాబు అను అమ్నోను స్నేహితుడు చెప్పిన దుష్టాలోచన ప్రకారము తన సహోదరియగు తామారును అమ్నోను అవమానపరిచాడు. ఆమె అన్నయ్యైన అబ్షాలోము మోసపూరితమైన విందును ఏర్పాటు చేసి అమ్నోనును చంపించాడు. ఈ సన్నివేశమును బట్టి దావీదు అబద్ధమాడు వారిని నీవు నశింపచేస్తావు, కపటము చూపి నరహత్య జరిగించువారు నీకు అసహ్యులు కదా అని దేవునితో మనవి చేయుచున్నాడు. కీర్తన 5:7-10 వరకు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయం దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చుకమలాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు, వారిని అపరాధులనుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము అని రోధిస్తున్నాడు. దేవుని వాక్య ప్రకారము ఎవరైనా సరే మనలో అతిశయించతగినది ఏదీ ఉండదు. దావీదు మహారాజే నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము అంటాడు. మనమెంత, మన అతిశయమెంత? కొందరు భక్తిలో గర్వాతిశయాలను చూపిస్తారు. నా నీతి భక్తి నా ప్రార్థనలను బట్టే అని అతిశయిస్తారు. ఇది చాలా ఆశ్చర్యం. అందరము అపవిత్రులమే. రోమా 3:11. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని వాక్యం సెలవిస్తుంది. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే నాయను అని యెషయా ప్రవక్త చెబుతున్నాడు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను, నీ అందరి భయము భక్తి కలిగి నీ పరిశుద్ధాలయ దిక్కు చూచి నమస్కరిస్తాను అని దావీదు మహారాజు చెబుతున్నాడు. ఎవరికి వారే తమ విశ్వాస జీవితమును పరీక్షించుకోవాలి. ఇతరుల భక్తిహీనతతో పోల్చుకొని పాలు పంచుకోకూడదు. సొదొమ తట్టు కనులెత్తి చూస్తే నాశనము సంభవించింది. లోకము తట్టు కనులెత్తి చూస్తే పాపము మరణము సంపాదించుకుంటాము. దేవుని కృపావరము నిత్య జీవమును అనుగ్రహిస్తుంది. యెరూషలేము కొండల తట్టు కనులెత్తి చూస్తే దేవుని సహాయము పొందుకుంటాము. దావీదు, దానియేలు వంటి భక్తుల వలె దేవుని పరిశుద్ధాలయ దిక్కునకు యెరూషలేము తట్టు కనులెత్తి ప్రార్థించాలి. కీర్తన 122:6. యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని వాక్యం. నా కొరకు పొంచియున్న వారిని శిక్షించు అనడం లేదు, వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపించు అని దావీదు మాట్లాడుతున్నాడు. నా ఇష్టము నా చిత్తము కాదు, నీ మార్గములను నాకు తేటగా కనుపరిచి నన్ను నడిపించు అని దేవునితో చెబుతున్నాడు. ఆత్మీయ అంధత్వముతో నీతి మార్గము నుండి వైదొలిగితే దాని అంతము నాశనమే. భక్తిహీనులను గూర్చి నన్ను బాధపరచు వారి నోట యథార్థత లేదు అని అంటున్నాడు. యథార్థత దేవుని లక్షణము. యోహాను 8:44. అపవాది అబద్ధికుడు, అబద్ధాలకు జనకుడు. అబద్ధికులంతా అపవాది అనుచరులే. వారి కంఠము తెరచిన సమాధి. రోమా 3:13-15. వారి గొంతుక తెరచిన సమాధి. తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తం చిందించుటకు వారి పాదములు పరిగెత్తుచున్నవి. దావీదు భక్తిహీనులైన తన శత్రువులను గూర్చి, వారు చేయించిన దుష్క్రియలను గూర్చి ఆయన బాధను ఈ విధముగా తెలియజేయుచున్నాడు. వారు నీ చిత్తానికి వ్యతిరేకముగా నీ మీద తిరుగుబడి ఉన్నారు. దేవుని సంకల్పమును తిరస్కరిస్తే వారిని అపరాధులనుగా తీర్చుము. వారు చేసిన అనేక దోషములను బట్టి తమ దుష్ట ఆలోచనలలో చిక్కుబడి కూలిపోకముందే వారిని వెలివేసి వేర్పాటు చేసి నీ నీతి మార్గములోనికి నడిపించు. నీ చిత్తాన్ని గ్రహించి నీకు విధేయులగునట్లు వారిని నీ వైపు త్రిప్పుము. కీర్తన 5:11-12. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
దేవునిని ఆశ్రయించువారు నీ కృపలలో వర్ధిల్లుచు నీలో ఆనందించి సంతోషిస్తారు. నిన్ను ప్రేమించువారు నీ ఆజ్ఞలను గైకొంటూ నిన్ను మహిమపరుస్తారు. నీ ఆత్మతో నింపబడి నీ ప్రేమకు దీవెనాశీర్వాదములకు వారసులవుతారు. నీతిమంతులను కేడెమతో కప్పినట్లు నిన్ను ఆశ్రయించు వారిని నీ దయతో కప్పుదువు. దేవునికి భయపడు వారి మీద ఆయన కనికరములు తరతరములు ఉండును. నీతిమంతులను నీవే కాపాడుదువు. నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి నిత్యము ఉల్లసిస్తూ దావీదు వలె దినమునకు అనేక మారులు నీ సన్నిధిలో స్తుతిస్తూ నిత్యము ఆనందధ్వని చేస్తారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. మా ప్రార్థనను ఆర్తధ్వనిని ఆలకించే దేవుడవు నీవు తప్ప ఈ లోకంలో మాకెవ్వరూ లేరు తండ్రి. దావీదు వలె వేకోజామున నీ సన్నిధిని సంధించే కృప మాకునివ్వండి. నీ న్యాయమైన మార్గమును వెంబడిస్తూ నీ చిత్తానుసారముగా నీతిని అనుసరించి నడిచే శక్తిని అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా ఫోన్ నెంబర్ 8639839464. God bless you.